Hi viewers, welcome to Telugu Wallet. ప్రస్తుతం ఈ టాలీవుడ్ స్టార్ హీరోయిన్కి శుక్రమహర్దశ పీక్స్లో ఉందేమో అని అనుకోవచ్చు. ఎందుకంటే 2025 మొదటి భాగంలో చాలా మంది స్టార్ హీరోలు, హీరోయిన్స్ ఒక్క హిట్ లేక చాలా సతమతం అవుతుంటే ఈ హీరోయిన్ మాత్రం ఏకంగా 3 భారీ బ్లాక్ బస్టర్లు తన ఖాతాలో వేసేసుకుంది. కేవలం 6 నెలల్లోనే ఈ బ్యూటీ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టాయి. ప్రస్తుతం స్టార్ హీరోయిన్లకు మించిన క్రేజ్ అండ్ డిమాండ్ అయితే ఈ ముద్దుగుమ్మకు విపరీతంగా ఉంది. ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాలకు ఈ ముద్దుగుమ్మ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. అందుకే దర్శక నిర్మాతలు ఈ బ్యూటీ డేట్స్ కోసం క్యూ కడుతున్నారు. ఈ ఏడాదే కాదు, గతేడాదిలోనూ ఈ సొగసరి హవా చాలా నడిచింది. ఆమె హీరోయిన్ గా నటించిన ఒక్క సినిమా భారతీయ సినిమా చరిత్రలోనే అత్యధిక కలెక్షన్లు రాబట్టిన రెండో సినిమాగా రికార్డుకి ఎక్కింది ఈ సినిమా. అయితే ఈ మధ్యన ఓ సీనియర్ హీరో ఓ సందర్భంలో మాట్లాడుతూ ఈ హీరోయిన్ కు శుక్రమహర్దశ నడుస్తుంది అన్నారు. ప్రజెంట్ ఆమె జోరు చూస్తుంటే అది నిజమేనేమో అని అనిపిస్తుంది. మరి ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ గా గోల్డెన్ గర్ల్ గా మారిపోయిన ఈ బ్యూటీ మరెవరో కాదు, ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది, నేషనల్ క్రష్ rashmika mandanna. గతేడాది రష్మిక నటించిన పుష్ప 2 సినిమా, ఇక ఈ ఏడాది విక్కీ కౌశల్తో కలిసి ఆమె నటించిన చావా సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఈ హిస్టారికల్ డ్రామా ఏకంగా 800 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. అయితే టాలీవుడ్ లో ఇప్పటి వరకు అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమా అయితే ఇదే. ఆ తర్వాత సికిందర్ సినిమా చేసింది రష్మిక. ఇది ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నా కూడా వరల్డ్ వైడ్ గా 177 కోట్లు రాబట్టింది. రష్మిక నటించిన లేటెస్ట్ సినిమా కుబేరా. జూన్ 20న విడుదలైన ఈ మూవీ కేవలం 13 రోజుల్లోనే 83 కోట్ల 55 లక్షలు కలెక్ట్ చేసింది. ఇంకా కలెక్షన్లు వస్తూనే ఉన్నాయట. మొత్తంగా ఈ 3 చిత్రాలు కలిపి 1000 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టాయి. ఇక 2025కు సంబంధించి మరి ఏ ఇండియన్ హీరోకి కానీ హీరోయిన్కి కానీ ఈ రికార్డ్ ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. రష్మికకే ఆ రికార్డు దక్కిందని చెప్పుకోవాలి.